యోగా శక్తి సాధన సమితి founder and chairman doctor Makala Satyanarayana మీడియాతో మాట్లాడారు. Vijayawada ప్రెస్ క్లబ్ ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ అసహజ మరణాలు తగ్గించేందుకు యోగా శక్తి చికిత్స అనే అంశంపై ప్రజల్లో అవగాహన కలిగించారు. వారే తగ్గించుకునేలాగా శిక్షణ మరియు ప్రత్యక్ష ప్రదర్శనలు ఏర్పాటు చేయనున్నట్లు యోగా శక్తి చికిత్స సంస్థ వ్యవస్థాపకులు మాకల సత్యనారాయణ తెలిపారు. సత్యనారాయణ మాట్లాడుతూ పదవ అంతర్జాతీయ యోగా దినోత్సవ ఉత్సవాలు జూన్ ఒకటో తారీఖు నుంచి ఇరవై ఒకటో తారీఖు వరకు నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు. ఒకప్పుడు సహజ మరణాలు ఎక్కువగా ఉండేవని, ఇప్పుడు అసహజ మరణాలు బాగా పెరిగిపోతున్నాయని, ప్రజల్లో ఆందోళన పెరిగిందని, దానికి సమాధానాలు తెలియజేసి జాతిని శాంతింప చేయవలసిన బాధ్యత అందరిపై ఉందని, హార్ట్అటాక్లు, క్యాన్సర్లు, పక్షవాతాలు, ఊపిరి సమస్యలు, సర్జరీల సంఖ్య గణనీయంగా పెరిగిపోయిన తరుణంలో యోగా శక్తి ద్వారా చికిత్స చేసుకోవటం సులభతరమని తెలిపారు.
ఇది వేలాది సంవత్సరాలుగా భారతదేశంలో వాడబడి ప్రూవ్ చేయబడి హైయెస్ట్ స్టాండర్డ్ ఉన్న వైద్య విధానం. మనందరికీ తెలిసిన అంశమే యోగాలో ఐదు కోశాసు ఉన్న విషయం. ఏంటా ఐదు కోశాసు అంటే అన్నమయ కోశ, ప్రాణమయ కోశ, మనోమయ కోశ, జ్ఞానమయ కోశ, ఆనందమయ కోశ. ఈ యోగశక్తి చికిత్స అనేది ప్రాణమయ కోశానికి చెందినటువంటి అంశం. ఈ ప్రాణమయ కోశలో హెచ్చు తగ్గులే మనలో వచ్చే ఎయిటీ పర్సెంట్ ప్రాబ్లమ్స్కి కారణమయ్యింది. ఏంటది అంటే ప్రాణశక్తి తగ్గితే అనారోగ్యం. ప్రాణశక్తి ఒక అవయవానికి కానీ ఈ భాగానికి కానీ అందకపోతే అనారోగ్యం. అలాగే ప్రాణశక్తి అనగానే there will be a positive negative. Positive అంటే మన బాడీలో వేడి తత్వము, నెగటివ్ అంటే చలవ తత్వం. మనలో ప్రాణశక్తి తగ్గితే అనారోగ్యం అని చెప్పుకున్నాం కదా. ఇవి ఎలా ఉంటాయి అంటే ప్రాణశక్తి తగ్గితే లేవలేకపోవటం, నడవలేకపోవటం, మరి కోపం, అసహనం ఈ కార్యక్రమాలను అమలు చేస్తూ ఉంది. అలాగే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ మన యోగాని గుర్తించటమే కాకుండా భారత యొక్క సాంప్రదాయ ఆరోగ్య విధానాల మీద పరిశోధన చేసి రేపటి ప్రపంచానికి అందించేలాగా కృషి చేస్తున్న కృషిని హర్షిస్తా ఉన్నాం. యోగశక్తి సాధనా సమితి మరి ప్రపంచ ఆరోగ్య సంస్థకి భారతీయ సాంప్రదాయ ఆరోగ్య విధానాలపై అవగాహన కలిగించి వాళ్ళ డెవలప్మెంట్కి ప్రోత్సాహం ఇచ్చేలాగా ఉంది అని తెలియజేస్తా ఉన్నాం. అలాగే ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమాలను విరివిగా ఉపయోగించుకుని వాళ్ళలో వస్తున్న ఆరోగ్య మార్పులను.